Mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ పెద్దిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. గేమ్ చేంజర్ తర్వాత వస్తున్న ఈ మాస్ యాక్షన్ డ్రామాకు Buchi Babu Sana దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా విడుదలైన గ్లింప్స్ తో సినిమాపై హైప్ ఇంకా పెరిగింది. చరణ్ మాస్ లుక్, యాక్టింగ్ సినిమాను బ్లాక్ బస్టర్ హిట్ చేస్తుందనే నమ్మకాన్ని ఇస్తోంది. Maitree Movie Makers, Sukumar Writings నిర్మిస్తున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తోంది. పెద్ది కోసం చరణ్ ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నట్టు సమాచారం. హాలీవుడ్ హీరోలాగా గుబురు గడ్డం, సిక్స్ ప్యాక్ తో చరణ్ new look వైరల్ అవుతోంది. ట్రైనింగ్ సమయంలో తీసిన ఫోటోను షేర్ చేస్తూ చేంజ్ ఓవర్ ఫర్ పెద్ది అంటూ క్యాప్షన్ ఇచ్చాడు. ఫ్యాన్స్ ఈ లుక్ కు ఫిదా అవుతూ బాక్స్ ఆఫీస్ రికార్డ్ తిరగరాస్తాడని కామెంట్స్ చేస్తున్నారు. స్పోర్ట్స్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను వచ్చే ఏడాది విడుదల చేయనున్నట్టు తెలుస్తోంది.